ఈ ముసలోళ్ళు మొగుడు పిల్లలు ఇద్దరు ఉన్నవాళ్ళు ఎలా పోతారు మూడేళ్ళకి?
ఉమ్.
వాళ్ళకి భార్య కూడా ఇవ్వచ్చు కదా పెన్షన్.
ఉమ్.
ఆ ఏమేం చేయట్లా,
ఉమ్. అంటే కుటుంబానికి వచ్చి ఒకరికే ఇస్తున్నారా?
ఒకరికే ఇస్తున్నారు. అ- అదేనా ఒకరికంటే మొగుడు చచ్చిపోతే పెళ్ళం, పెళ్ళం చచ్చిపోతే మొగుడు, ఒక్కొక్కడే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నాలుగు రోజులు ఎక్కడ నూటికి కోటికి అక్కడక్కడ ఉంటారో భార్య భర్తలు, అలాంటి వాళ్ళకి కొంచెం పోషణ అయ్యేటట్టు చెయ్యాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
అది
అంటే వైసీపీయా టీడీపీయా?
అది జగన్ గారు.
జగన్ గారు. అంటే ఈసారి వైసీపీ రాబోతుంది అంటారు అయితే. అంటే ఎందుకు రావాలి చాలా మందికి?
ఆ, వస్తారు. పది మందికి మేలు చేసాడు, పది మంది కూడాడుతున్నాడు, లేనివాడికి ఆదుకుంటున్నాడు ఆయన.
ఉమ్.
అది
అంటే ఈ రీసెంట్ గా మేము చేసినట్లు వికలాంగులకు కూడా డబ్బులు వేయలేదు, పెంచలేదు అంటున్నారు.
అదంతా దేవుడి మీద భారం అండి, ఆయన చేతిలో ఉండదు.
ఉమ్. ఉమ్.
పైన ఓకే అవుతే.
అంటే ఎలాంటి పథకాలు అందుతున్నాయి మీకు? ఎలా బాగుంది ఇది?
అన్ని పథకాలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
ఉమ్. అంటే చాలా మంది డెవలప్మెంట్ లేదు అంటున్నారు కదా.
అబ్బాయి ఎవరి జోలి మనకెందుకు, డెవలప్మెంట్ బాగుంది,
ఉమ్. ఉమ్. అంటే ఈ ప్రభుత్వంలో ఇచ్చే సంక్షేమ పథకాలు అన్ని బాగానే ఉన్నాయి అంటారా?
అన్ని బాగున్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ అభివృద్ధి అవుద్ది అంటున్నారు చాలా మంది.
ఏమో మరి మనకేం తెలుసు.
ఉమ్. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జి చంద్రమోహన్ రావు.
జి చంద్రమోహన్ రావు గారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు? మీ అభిప్రాయం చెప్పండి సార్.
అవును, మోడీ గారి ప్రభుత్వం వస్తే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశం.
ఉమ్. ఉమ్. అంటే మోడీ అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారా? అంటే ఆ, అంటే కలిసిపోయారు కదా ఇప్పుడు అంతానే.
అవును, ఇంకా అది అంతే కదా. అవును అవును.
ఉమ్. అంటే ఎందుకు వాళ్ళు రావాలంటున్నారు, ఎందుకని?
దేశంలో కావాల్సినటువంటి ఆ, సరుకులకి ఇవ్వడం కోసం లా- లేబర్కి మరి బియ్యం అన్నారా, రైసు అవి రెండు మూడు సంవత్సరాల దాకా అసలు డబ్బులు ఇచ్చుకోవాలని ఇచ్చేయమన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇటువంటి ఏ ఉంటాయి కదా అని ఆ దాని గురించి ఆయన అంటే కొంచెం ఇష్టపడుతున్నారు అందరూ.
ఉమ్. ఉమ్. అంటే మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా బియ్యం ఫ్రీగా ఇవ్వడం, తర్వాత సంక్షేమ పథకాలు ఇవ్వడం జరుగుతున్నాయి కదా.
లేదు, నాకు సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ ఏమవుతాం
ఆ. ఉమ్. అంటే ఎందుకని? అంటే ప్రజలకు బాగానే జరుగుతుంది ఈ ప్రభుత్వంలో సంక్షేమం అంతా బాగానే ఉంది అంటున్నారు చాలా మంది.
అయితే అవ్వచ్చు.
ఆ.
అయితే మధ్యరంగం ఉన్న వాళ్ళకి ఏమీ జరగట్లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను ఉన్నాను,
ఉమ్.
నాకు పెన్షన్ వస్తుంది మూడు వేలు అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా వాళ్ళు లేని ఉన్నారు, సాకలోడికి పదివేలు, మంగళోడికి పదివేలు, మరి ఆడికి పదివేలు, ఈడికి పదివేలు అన్నారు, ఆటో వాడికి పదివేలు, ఇవన్నీ ఇస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఈ ముసలోళ్ళు మొగుడు పిల్లలు ఇద్దరు ఉన్నవాళ్ళు ఎలా పోతారు మూడేళ్ళకి?
ఉమ్.
వాళ్ళకి భార్య కూడా ఇవ్వచ్చు కదా పెన్షన్.
ఉమ్.
ఆ ఏమేం చేయట్లా,
ఉమ్. అంటే కుటుంబానికి వచ్చి ఒకరికే ఇస్తున్నారా?
ఒక్కరికే ఇస్తున్నారు. అ- అదేనా ఒకరికంటే మొగుడు చచ్చిపోతే పెళ్ళం, పెళ్ళం చచ్చిపోతే మొగుడు, ఒక్కొక్కడే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నాలుగు రోజులు ఎక్కడ నూటికి కోటికి అక్కడక్కడ ఉంటారో భార్య భర్తలు, అలాంటి వాళ్ళకి కొంచెం పోషణ అయ్యేటట్టు చెయ్యాలి కదా.
ఉమ్. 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 ఉమ్.
అటువంటిది ఏమీ లేదు.
ఉమ్.
ఒకటే పద్దెనిమిది సంవత్సరాలలో పిల్లలకి ఉమ్, పెన్షన్ వస్తుంది, రైటే.
ఉమ్. ఉమ్.
నలభై ఐదు సంవత్సరాల నుంచి మరి అరవై సంవత్సరాల దాకా ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు.
ఉమ్.
కానీ అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఉన్నాం మేము, మాకేం పైసలు లేవు, మాకేం ఉపకారం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగో రోడ్డు వేసి పది పదిహేను సంవత్సరాలు అయింది.
ఉమ్,
ఈ పది సంవత్సరాల్లోనూ ఆడు వేస్తాను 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 అని చెప్పి దెంగాడు, ఆడైపోయాడు.
ఉమ్. ఎవరు? చంద్రబాబు నాయుడు,
కాదు పీత దర్శనాన ఇప్పుడు ఈయన వచ్చాడు, ఈయన వచ్చి వేస్తాను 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 అని చెప్పి నాలుగైదు సార్లు చెప్పాడు, అయిపోయింది.
పితాని సత్యనారాయణ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ నాలుగైదు సార్లు చెప్పిన తర్వాత అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ దగ్గర వచ్చింది కదా, ఇప్పుడు ఇదిగో ప్యాచ్ వర్క్ చేశారు, మొత్తం తాడు వేస్తా అంటున్నారు, మరి ఏం చేయట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఆ ఎదర మాధవ్ గారు అని ఒక ఆయన ఉన్నారు, ఆ మాధవ్ గారు పాక దాకా వచ్చింది వెడల్పు.
ఉమ్, ఉమ్,
ఈ పక్కన మీటర్ ఆ పక్కన మీటర్ పెంచారు.
ఉమ్,
ఆ లెవెల్లో రావాలి రోడ్డు.
ఉమ్,
ఇవన్నీ మానేసి ముందు ఇది పోసేస్తారంట.
ఉమ్,
ఇది ఇప్పుడున్న పాత రోడ్డు ఎంత ఉంటే అంతా పోసేస్తారు.
ఉమ్. అదే ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు. అంటే చాలా మంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ ఉండదు, పేదలకు బాగోదు, ధనికులకే బాగుంటది అంటున్నారు.
ధనికులు బాగుంటే బాగుండొచ్చు, దానికి దానికి ఉంది ధనికులు బాగుంటాయి కండి.
ఉమ్,
ఇప్పుడు ఈ ఈ రెడ్డి గారు పెట్టేశాడు కదా, లేబర్కి ఎంత, మరి రైతు భరోసా ఎంత, అదంత ఇదంత అని చెప్పి పెట్టాడు కదా, దాన్ని బట్టి వెళ్తారు వెళ్ళను.
ఉమ్, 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 ఉమ్,
అవి అందులో ఏ తీసేస్తే ఎవడు ఊరుకుంటాడో, తీసేస్తే పోతాడు మెదడు కదా.
ఉమ్, ఉమ్. అంటే దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారిపోతుంది అంటారా?
మారదని చెప్పి ఉద్దేశం పడుతున్నారు లేబర్ అంతా.
ఉమ్, ఉమ్. ఈసారి ఎలా ఉండబోతున్నాయి అంటారు రాజకీయ పరిణామాలు? పైన ఎవరు వస్తారంటారు?
మోడీ రావాలి, ఎవరు వచ్చినా మోడీ రావాలి కంపల్సరీగా.
ఆ, మోడీ రావాలంటారు. ఉమ్. మరి రాష్ట్రానికి రాష్ట్రానికి
ఏమంటే రాష్ట్రానికి ఏమంటే మొత్తం అంతా తిరిగి చూసిన వాళ్ళం కాదు, వాళ్ళకి ఏదో ఓపుకుండి ఇక్కడ తిరుగుతారు.
ఉమ్, ఉమ్,
ఆ తిరిగిన వాళ్ళు వాళ్ళ ఓట్లు బట్టి వస్తాయి తప్ప మనకేం తెలియదు కదా.
ఉమ్, ఉమ్.
అది
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం మారిపోతుంది అంటారు అయితే.
మారొచ్చు అనుకుంటున్నాను.
ఓకే అన్న, నమస్తే అన్న, మీ పేరు?
శంకరుడు
శంకర్ గారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, మీ అభిప్రాయం చెప్పండి అన్న.
శ్రీరంగరాజు గారు వస్తారు.
శ్రీరంగరాజు అంటే ఏపీ రాష్ట్రానికి.
అదే అంతా నాకు తెలదు.
ఆ,
రాష్ట్రంగా అవుతాకి ఏం చెప్పలేం, మన మండలంగా అవుతా శ్రీరంగరాజు గారు వస్తారు.
అంటే ఆయన ఎవరో ఎమ్మెల్యే, అదే ఎమ్మెల్యే గారా?
ఎమ్మెల్యే గారు
ఆ, అంటే వైసీపీయా టీడీపీయా?
జగన్ గారు
జగన్ గారు. అంటే ఈసారి వైసీపీ రాబోతుంది అంటారు అయితే. అంటే ఎందుకు రావాలి చాలా మందికి?
వస్తారు. పది మందికి మేలు చేసాడు, పది మంది కూడాడుతున్నాడు, లేనివాడికి ఆదుకుంటున్నాడు ఆయన.
ఉమ్.
అది
అంటే ఈ రీసెంట్ గా మేము చేసినట్లు వికలాంగులకు కూడా డబ్బులు వేయలేదు, పెంచలేదు అంటున్నారు.
అదంతా దేవుడి మీద భారం ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన చేతిలో ఉండదు. పైనుండి ఓకే అవుతే మాకు ఓకే అవుతాయి. ఆయన చేతిలో ఏంటండి,
అంటే మీకు అన్- మీకు అన్నిటికీ బాగానే ఉందా పథకాలన్నీ?
ఆయనకి అన్నింటిలో షాపుకారం చేస్తున్నారు.
ఉమ్,
మొత్తం మండలం కంటే పది జిల్లాకి చేస్తున్నాడు ఆయన.
ఉమ్. మీకు పింఛనీలు అన్ని బాగానే అందినాయా?
వారంటీ వాళ్ళు ఇచ్చేస్తున్నారు, ఇంటికింటికి గడప గడప పొద్దున్న లెక్కన ఇచ్చేస్తున్నారు.
ఉమ్, ఉమ్. అంటే రౌడీ రాజ్యం రోడ్లు బాగోలేదు అంటున్నారు కదా చాలా మంది.
అది అంత గవర్నమెంట్ అండి, వాళ్ళు ఏ ఇవ్వాలంటే ఇస్తారు, వాళ్ళు ఇష్టం ఏంటండి, అది అంత సబ్బులేం కాదు.
ఉమ్, ఉమ్,
గవర్నమెంట్ ఇవ్వాలి, పైన ఇడివారు చేయాలి, వాళ్ళు ఇస్తారు.
ఉమ్.
అదే
దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం జగన్ గారు రావాలంటారు.
అది తప్పకుండా.
అంటే మరి మన పవన్ కళ్యాణ్ గారు అగాధ పాతాళానికి తొక్కేస్తాం అంటున్నాడే.
అది అంత దేవుడి మీద భారం, అది మనకేం తెలదండి.
ఆ, ఆ, అంటే దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలా ఉంటది అంటారు డెవలప్మెంట్?
మనం చెప్పింది చెప్పింది అంత దేవుడి మీద చెప్తున్నాం కదండి. ఎవడు ఏం చేసాడు మన రెక్క కాలు బాగోవాలి.
అంతా దేవుడే. ఆ,
అవి ఒక నమ్ముకోని మీద బాధ్యత. ఇప్పుడు మీరు వచ్చారు, ఎక్కడి నుండి వచ్చారు అని ఇత్తనం ఇచ్చారా, మీ పెట్రోల్ వేసి మీ ఛార్జ్ చేసి మీరు వచ్చారు.
అవును అవును. లేదులేండి, ఛానల్ నుంచి.
మీకు చెప్పింది నేను, జగన్ ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, వాళ్ళు ఇస్తారు కానీ మన రెక్క కాలు బాగోవాలి, అని బాగోవాలి, నలుగురు బాగోవాలి.
అవును. ఉమ్,
అది అది
ఉమ్. దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం జగన్ గారు వస్తే బాగుంటది.
వస్తుంది.
ఆయన పథకాలన్నీ బాగానే ఉన్నాయా?
అన్నీ ఇంటికింటికి గడప గడప సాయం చేస్తున్నాడు.
ఆ.
ఏది అవసరం అవుతుంది నువ్వు వెళ్ళినా చేస్తున్నారు, పంచాయతీ వాళ్ళు చేస్తున్నారు.
ఉమ్. అంటే వాళ్ళకి గ- అవసరమైన వాళ్ళకి ఇస్తున్నారు ఇళ్ల స్థలాలని తెలిసింది.
అబ్బాయి అది ఇదేమి ఉండదమ్మా, నలుగురు చేస్తున్నారు, సాయం చేస్తున్నారు.
ఉమ్. ఆ, అంటే ఏ భేదాలు లేకుండా.
అసలు కుల భేదాలు ఎవ్వడి భేదాలు లేవు.
ఉమ్.
ఆయన ఎలాగంటే అలాగే నడుస్తుంది.
ఉమ్.
అది అంతే.
ఓకే, అందరికి మంచి అయితే జరుగుతుంది అంటారు. నెక్స్ట్ మాత్రం ఆయన వస్తారంటారా?
అవి వచ్చేస్తారు, తప్పనిసరిగా వస్తారు.
కంపల్సరీగా. బాబాయ్ మీ- నమస్తే బాబు, మీ పేరు?
నమస్తే, కట్ట సత్యనారాయణ.
మీ- కట్టా సత్యనారాయణ గారు. ఇప్పుడు ఏపీ రాష్ట్రానికి సంబంధించి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటది అంటారు? మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఇదే బాగుండు, ఏది వచ్చినా పర్లేదు.
ఉమ్.
ఉమ్.
అంటే ఈ ప్రభుత్వం బాగానే ఉందా?
ఉమ్, ఆ, బాగుంది బాగుంది.
ఉమ్. అంటే ఎలాంటి పథకాలు అందుతున్నాయి మీకు? ఎలా బాగుంది ఇది?
అన్ని పథకాలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
ఉమ్. అంటే చాలా మంది డెవలప్మెంట్ లేదు అంటున్నారు కదా.
అబ్బాయి ఎవరి జోలి మనకెందుకు, డెవలప్మెంట్ బాగుంది.
ఉమ్. ఉమ్. అంటే ఈ ప్రభుత్వంలో ఇచ్చే సంక్షేమ పథకాలు అన్ని బాగానే ఉన్నాయి అంటారా?
ఆ, అన్ని బాగున్నాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే డెవలప్మెంట్ అభివృద్ధి అవుద్ది అంటున్నారు చాలా మంది.
ఏమో మరి మనకేం తెలుసు, మనకేం.
ఉమ్. ఉమ్. అంటే దీన్ని బట్టి ఈసారి ఈయన వస్తే బాగుంటది అంటారా జగన్ గారు?
ఉమ్, ఆ, ఆ.
అంటే ఎవరు రావాలి మీ అభిప్రాయం అయితే?
ఈయన వస్తేనే మంచిది.
ఉమ్.
ఉమ్.
అంటే ఎందుకని?
ఎందుకనంటే బాగున్నాయి కదా పథకాలు గట్రా ఇచ్చాడు కదా, అందు గురించి.
ఉమ్. ఉమ్. అంటే పథకాలు ఇచ్చినా ఇచ్చినట్టు ఇచ్చినట్టు తీసేసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు అంటున్నారు.
ఉమ్. నచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు.
ఉమ్. అందరికీ లబ్ధి పొందుతుందా, కొంతమందికే లబ్ధి పొందుతుందా?
ఆ, అందరికీ పొందుతుంది.
ఉమ్. అంటే పింఛన్లు కానీ ఇవన్నీ కానీ, మీకు పింఛన్ వస్తుందా బాబాయ్?
ఇచ్చాడు. ఆ.
పింఛన్ వస్తుంది అంటే ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఉమ్.
ఉమ్. మరి గత ప్రభుత్వంలో అలా ఇచ్చేవారా?
ఇంకే ఇది వరకు లేదు కదా అలాగా.
ఉమ్.
ఉమ్.
అంటే దాన్ని బట్టి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే రాజధాని వస్తుంది ఇది అంటున్నారు కదా చాలా మంది.
ఏమో మరి మనకేం తెలుసు.
ఉమ్. దాన్ని బట్టి నెక్స్ట్ మాత్రం జగన్ గారు వస్తే బాగుంటది అంటారు.
ఉమ్.